చరణ్, కొత్త బ్రాంచ్ ఓపెన్ అవుతుంది, మరి లొకేషన్ చెప్పకపోతే ఏం బాగుంటుంది చెప్పు.
Yes sir.
అంటే ఇప్పుడు నువ్వేమంటావు అంటే ఈ లొకేషన్ ఎందుకు సార్ ఎవరు తెలియదు అంటావు, అయినా మనం చెప్పాలి, అది మన ఆనవాయితీ అనమాట.
చెప్పాలి కదా సార్. అంతే. చెప్పాలి సార్, మన లొకేషన్ కట్టేది.
ఓకేనా? అదిగో ఇప్పుడు అదిగోండి, అదే ఇంకా పనులు జరుగుతున్నాయి, ఏమనుకో మాకండి. ఆ బ్యానర్ వాళ్ళు ఓపెన్ చేస్తాము. సరే అటు చూపి అటు చూపించు ఒకసారి. అదిగోండి జేఎన్టీ యూనివర్సిటీ కనబడుతుంది కదా గేటు, అక్కడ నుంచి వస్తే కనుక వెరీ వెరీ ఈజీ అండి. క్యారెట్ లేను మాన్యవరు, ఇక్కడ షూ బ్రాండ్ ఫ్యాక్టరీ ఉంది, పక్కనే మనది. అటు పక్క నుంచి వచ్చారనుకో ఫర్ ఎగ్జాంపుల్, దా అటు కూడా చూపిద్దాం.
Yes sir.
అటు బజాజ్ ఎలక్ట్రానిక్స్, అటు పక్కన ఇంకా అలా వస్తే మన శారీ షాప్సే ఉన్నాయి.
పక్కనే.
జస్ట్ పక్కన బిల్డింగ్ మనది Missamma అన్నమాట. పెద్ద బోర్డులు ఉంటాయి, డౌటే లేదు, ఈజీగా అర్థమైపోద్ది. ఇక ఈ రోడ్డు గురించి నేను నాకన్నా మీ అందరికి బాగా తెలుసు, అంతే కదా?
అంతే సార్.
అదన్నమాట location, very easy. And offers అయితే ఎగ్జైటింగ్ ఆఫర్స్ ఉన్నాయి. ఐదు వేలు కొన్న ప్రతి కస్టమర్కి కూడా పదిహేను వందల రూపాయల వర్త్ ఆఫ్ శారీ, మంగళగిరి పట్టు ఆ టస్సర్ శారీ ఫ్రీగా వస్తుంది. అలానే థర్టీ గ్రామ్స్ గోల్డ్ గెలుచుకునే అవకాశం ఉంది. ఇన్విటేషన్ తీసుకొస్తే ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది అడిషనల్గా ఈ ఆఫర్స్ అన్నిటితో పాటుగా. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. చెప్తారని
Missamma మాది కాదు మనది.
మనది.